హలో అందరికీ, చాలా రోజుల తర్వాత ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఇది మా Tirumala వ్లాగ్ అండి. రీసెంట్గా వెళ్ళిన ట్రిప్. ఈ ట్రిప్ అయితే టోటల్లీ అన్ఎక్స్పెక్టెడ్. మేము ఏది ప్లాన్ చేసుకోలేదు. జస్ట్ వీకెండ్కి వన్ డే ముందు ఖాళీగా ఉన్నాం కదా, వీకెండ్ Tirumala వెళ్ళేసి వద్దాము, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం కదా అనిపించింది. అంతే, దేవుడు అనుగ్రహిస్తే మనకి అలా వెళ్ళాలి అనిపిస్తుంది అంటారు కదా, అదే జరిగింది మాకు. ట్రైన్ టికెట్స్ ఏం చూసినా లేవు. సో మేము బెంగళూరు నుంచి దగ్గర కాబట్టి అక్కడికి వెళ్ళి బెంగళూరు నుంచే బస్ బుక్ చేసుకున్నాము. ఫ్రెష్ బస్, వీళ్ళు సర్వీస్ కూడా కొత్తగా స్టార్ట్ చేశారంట. బస్ అయితే చాలా బాగుంది, సర్వీస్ అంతా బాగుంది. స్నాక్స్ అండ్ వాటర్ బాటిల్ ఇచ్చారు. డిన్నర్ టైం కూడా కాదు, కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా డిన్నర్ లేకోకుండా ఓన్లీ స్నాక్స్ తీసుకున్నాము. మధ్యలో డిన్నర్ కోసం కూడా ఆపారు. సో మా జర్నీ అయితే చాలా బాగా జరిగింది. సో నైట్ 1:30కి అంతా రీచ్ అయిపోయాము. అక్కడే శ్రీనివాసంలో SSD tokens దొరికితే మంచిది కదా అని ట్రై చేసాము. లక్కీగా అసలు క్యూలో నిలబడకుండానే జస్ట్ ఒక 2 to 3 మినిట్స్లో మాకు టోకన్స్ దొరికిపోయాయి. ఇవి మేఘ్నా వాళ్ళ ఆఫీస్ నుంచి తెచ్చింది డ్రింక్స్, యూజ్ అవుతాయి కదా అని. సో మాకైతే టోకన్స్ కూడా వెళ్ళిన వెంటనే 1:30కి దొరికేసాయి. సో అప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి 4:27, చూడండి టైం ఇప్పుడైతే 4:27 అయ్యింది. ఈ టైంకి మేము మొత్తం ప్యాక్ చేసేసుకొని లగేజ్ లాకర్లో ఇచ్చేసేయాలి. ఈ లగేజ్ డైరెక్ట్లీ వాళ్ళు పైకి షిఫ్ట్ చేసేస్తారు. సో అలిపిరి మెట్ల నుంచి అయితే మేము నడవాలని స్టార్ట్ చేసాము. ఆల్మోస్ట్ మేము మొత్తం లగేజ్ లోపల పెట్టి మేము స్టార్ట్ చేసే లోపలైతే దగ్గర దగ్గర 5 అయిపోయింది. రష్ అయితే చాలా ఎక్కువ ఉంది. And most of the people early మార్నింగే స్టార్ట్ అవుతారు నాకు తెలిసినంత వరకు, కనుక ఈవినింగ్ అంత రష్ ఉండరు. సో మార్నింగ్ టైం కాబట్టి చాలా రష్ ఉండింది మెట్ల స్టార్టింగ్ దగ్గర. మేము కూడా మా జర్నీ స్టార్ట్ చేసేసాము. ప్రతి మెట్టుకి పసుపు కుంకుమ పెట్టాలి అనుకున్నాము. సో అందుకే ప్రతి మెట్టుకి పసుపు కుంకుమ పెట్టాము. ఈ కర్పూరం వేరే వాళ్ళు ఎవరో అలా వెలిగించుకుంటూ వెళ్ళారు. చాలా ఓపిక ఉండాలి కదా ఇలాంటివన్నీ చేయాలి అంటే. కానీ ఆ దేవుడి అనుజ్ఞ, ఆ దేవుడి బ్లెస్సింగ్స్ ఉంటే ఏదైనా చేసేయచ్చు. చాలా ప్రశాంతంగా జరిగింది. అక్కడక్కడ ఆగుకుంటూ మేము కొంచెం బ్రేక్స్ తీసుకుంటూనే వెళ్ళాము. ఆల్మోస్ట్ 6 అవర్స్ అయితే పట్టింది మాకు. 5, 5:15కి స్టార్ట్ చేస్తే మేము రీచ్ అయ్యేటప్పటికి నాట్ 6, 7 అవర్సే అయ్యింది, 1 అలా అయ్యింది. లంచ్కి ఆగలేదు కానీ బ్రేక్ఫాస్ట్కి మధ్యలో ఆగాము. సో అది ఒక 30 to 40 minutes. And మధ్యలో ఇలా డీర్స్ అవి కనిపిస్తూ ఉన్నాయి. ప్రతి మెట్టుకి బొట్టు పెట్టాలి కాబట్టి కొంచెం ఎక్కువ అలసిపోతాము. సో మంచిగా బ్రేక్స్ తీసుకొని వెళ్తే అంత అలసటగా అనిపించలేదు. మేమైతే ఏది రష్గా వెళ్ళాలి అని అయితే అనుకోలేదు, ఎందుకంటే మాకు దర్శనం నెక్స్ట్ డే మార్నింగ్ 3 o'clockకి వచ్చింది టోకెన్. సో మేము కొంచెం నిదానంగా వెళ్దాంలే అని వెళ్ళాము. ఈ మోకాళ్ళ పర్వతం దగ్గర చాలామంది అన్ని మెట్లు నడుస్తారు మోకాళ్ళ పైన, కానీ మేమైతే ఒక 11 మెట్లు నడిచాము.
ఫైనల్లీ నడకైతే అయిపోయింది. అండ్ ఇక్కడ లాస్ట్లో కొబ్బరికాయ కొట్టేసి కర్పూరం వెలిగించేసి మేము మా రూమ్కి అయితే వెళ్ళిపోయాము. రూమ్ దొరకడానికి, రూమ్కి రీచ్ అవ్వడానికి కూడా కొంచెం టైం పట్టింది. ప్రాసెస్లు అన్నీ ఉంటాయి కదా Tirumalaలో, ప్రాసెస్ ఎలాగైనా కొంచెం హెక్టిక్ అనిపిస్తుంది. బట్ వర్త్ it all. చాలా ప్రశాంతంగా అనిపించింది 2 డేస్. సో దర్శనానికి వెళ్ళేది మేము 3 కంటే ముందే, ఒక 2 అవర్స్ ముందు అయితేనే అలో చేస్తారు, అంతకంటే ముందు అయితే అలో చేయరు. సో లాకర్స్లో ఫోన్లు పెట్టేసి ఇక్కడ మేము స్టార్ట్ అయిపోయాం దర్శనం. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఓన్లీ 2 to 3 అవర్స్లో అయిపోయింది. ఏ కంపార్ట్మెంట్లో మేము కూర్చోలేదు, ఓన్లీ క్యూ లైన్లోనే. అంత ఫ్రీగా ఉండింది. ఎందుకంటే చాలామంది జనాలు వచ్చేసి కుంభమేళాకి వెళ్ళారు, అందుకే ఇక్కడ రష్ తక్కువ ఉంది అని అక్కడ అంటున్నారు. బట్ మాకైతే చాలా ప్రశాంతంగా జరిగింది. ఎక్కడ తొక్కిసలాట కానీ ఏదీ లేదు. చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం ఇంత ప్రశాంతంగా ఎర్లీ మార్నింగ్ దర్శనము, అక్కడే ఉండాలి చాలాసేపు అనిపించింది, అంత బాగుంది. అండ్ మాడ వీధుల్లో నడిచేటప్పుడు ఆ ప్రశాంతతే వేరు. మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేసుంటారు. అక్కడ ఎన్విరాన్మెంటే చాలా పాజిటివ్ వైబ్స్, ఎంతసేపు ఉన్నా కూడా అలానే ఉండాలి అనిపిస్తుంది. మాకు కూడా అలానే అనిపించింది. దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత ఎదురుగా ఉన్న గజస్తంభం దగ్గర మనం కొబ్బరికాయ కొట్టేసి మన ఫోన్స్ కూడా అక్కడే ఉంటాయి రైట్ సైడ్లో, అక్కడ నుంచి కలెక్ట్ చేసేసుకోవచ్చు. సో మేము ఫోన్స్ కలెక్ట్ చేసుకొని కొన్ని ఫొటోస్, వీడియోస్ అవి తీసుకొని అక్కడ బ్రేక్ఫాస్ట్ టైం అయిపోయింది ఆల్రెడీ. సో వెంగమాంబ అన్న ప్రసాదం ఉంటుంది కదా, ఆ బిల్డింగ్కి అయితే వెళ్ళాము. నాకైతే బయట ఈ పెయింటింగ్ చూసి చాలా మంచిగా అనిపించింది. ఇదేంటి అంటే మన శేషాచలం అడవుల్లో 5 పుణ్యక్షేత్రాలు ఉంటాయి, వాటిని అన్నిటి కవర్ చేస్తూ ఆ పెయింటింగ్ వేస్తారు. చాలా థాట్ఫుల్గా ఉన్నింది పెయింటింగ్ అయితే. అండ్ మేము బ్రేక్ఫాస్ట్ కోసం వచ్చేసాము. ఆ రోజు బ్రేక్ఫాస్ట్కి అయితే పొంగల్, చట్నీ అండ్ సాంబార్ కూడా పెట్టారు. చాలా బాగుంది టేస్ట్ కూడా. అండ్ వాళ్ళు ఒకసారి కాదు 2 టైమ్స్ కూడా సర్వ్ చేస్తారు. మనకి ఎంత కావాలంటే అంత కడుపు నిండా తినచ్చు. చాలా బాగుంది. దాని తర్వాత కొంచెం షాపింగ్ చేసేసి నెక్స్ట్ జపాలి, మిగిలిన సైట్ సీయింగ్లన్నీ ఎప్పుడో ఒకసారి చూసేసి ఉంటాము. బట్ ఈ జపాలి క్షేత్రం ఈ మధ్య చాలా ఫేమస్ అయ్యింది అండ్ చాలామందికి తెలిసింది. సో మేము కూడా దానికి వెళ్ళాలి అని డిసైడ్ అయ్యి దానికైతే స్టార్ట్ అయిపోయాం. మాకు మార్నింగ్ ఆల్రెడీ 10 o'clockకి అన్నీ అయిపోయాయి, జపాలి ఒకటి మిగిలింది. సో ఇది కూడా వెళ్ళేసి దాని తర్వాత రూమ్కి వెళ్ళిపోయి లగేజ్ తీసేసుకొని కింద తిరుపతికి వెళ్ళాలి అనుకున్నాము. ఈ రూట్ జపాలికి వెళ్ళే రూట్ మొత్తం ఎంత మంచిగా ఉందంటే మొత్తం గ్రీనరీ, చాలా బాగుంది. ఆ చల్లని బ్రీజ్.
వెళ్ళే దారి మొత్తం ఒక జస్ట్ మొత్తం హిల్ స్టేషనే. అండ్ మనకు రింగ్ రోడ్ దగ్గర నుంచి లెఫ్ట్కి ఉంటుంది. మీరు గూగుల్లో సెర్చ్ చేసేసినా ఈజీగా వచ్చేస్తుంది. అండ్ అక్కడ వెహికల్స్ కూడా ఉంటాయి కదా, వాళ్ళని అడిగినా తీసుకెళ్తారు. పర్ హెడ్ 100 రూపీస్. అక్కడికి వెళ్ళి మనకు దర్శనం అయిపోయి వచ్చేంత వరకు వాళ్ళు వెయిట్ చేస్తారు. ఇదైతే జపాలి హనుమాన్ మందిర్ ఎంట్రన్స్. ఇక్కడ కూడా కొన్ని మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. ఆల్మోస్ట్ ఈ మెట్లు వచ్చేసి 500 మీటర్స్ లేదా ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 1 కిలోమీటర్, 1 కిలోమీటర్ ఉండకపోవచ్చు, అంతకంటే తక్కువ ఉండొచ్చు. బట్ మెట్లు అయితే ఉన్నాయి, కొంచెం ఎక్కాలి. కానీ ఎక్కేంతసేపు కూడా చుట్టూ ఫారెస్టే కాబట్టి మనకంత స్ట్రెస్ అనిపించదు. చుట్టూ ఏం జరుగుతుంది చూసుకుంటూ హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. కోతులు అయితే ఎక్కువ ఉంటాయి, ఏం క్యారీ చేయకండి. ఏదన్నా ఉంటే మీ వెహికల్స్లో పెట్టేసి వెళ్ళండి. అవి ఎప్పుడెప్పుడు ఎవరి చేతిలో ఏమున్నాయా అని చూస్తూ ఉంటాయి. సో ఫైనల్లీ టెంపుల్ దగ్గరికి వెళ్తే మాత్రం ఆ వైబే వేరు. ఇది మాకు ఎలా అనిపించిందంటే, మనాలిలో హిడంబి టెంపుల్ ఉంటుంది, చుట్టూ చెట్లు, మధ్యలో చిన్న గుడి, సేమ్ అలానే అనిపించింది ఇది. హనుమాన్ చాలా పవర్ఫుల్ అంట ఇక్కడ. అండ్ దీని స్టోరీ కూడా ఉంది, నేను దాన్ని వేరే షార్ట్లో పెడతాను. ఈ టెంపుల్, ఈ స్థలం యొక్క ప్రాముఖ్యత ఏంటి, టెంపుల్ ఎలా ఆవిర్భవించింది అనడం కోసం. సో దర్శనం లోపలికి అయితే ఫోన్స్ అలో లేవు. సో బయట నుంచే నేను ఈ వీడియోస్ అన్నీ క్లిక్ చేశాను. ఈ ఉడత వచ్చేసి కొండ ఉడత, అంటే Tirumalaలోనే చూస్తాం మ్యాక్సిమం, ఇక్కడే కాదు శ్రీవారి పాదాలు అని అక్కడికి ఇంతకుముందు వెళ్ళినప్పుడు కూడా ఇది మనకు కనిపించింది. సో ఈ ఉడత చాలా విచిత్రంగా ఉంటుంది, కొండ ఉడత అంటారు దీన్ని. ఇంకో కోనేరు కూడా ఉంది, చాలా బాగా అనిపించింది. చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఇక్కడ కూడా. ఎంతసేపు కూర్చున్నా కూడా అదొక వేరే ప్రపంచంలో ఉన్నాం మనము, ఇంత ప్రశాంతంగా ఉంది అనే ఫీలింగ్ వస్తుంది. సో నాకైతే జపాలి క్షేత్రం కూడా చాలా నచ్చింది. ఈసారి నుంచి ఎప్పుడు వెళ్ళినా అక్కడికి కూడా వెళ్ళాలి అనుకుంటాను. ఈవినింగ్ కిందకు వచ్చేసి పద్మావతి అమ్మవారిని కూడా దర్శించుకొని వెళ్ళాలి తిరుపతికి. సో పద్మావతి అమ్మవారి దర్శనం అయిపోగానే రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. జర్నీ అయితే కంప్లీట్ అయిపోయింది. Thanks for watching. Please subscribe.